ఇప్పుడు దేశం యొక్క ఆర్థిక పరిస్థితి ఈ లాక్డౌన్ వల్ల ఎలా ఉంటుంది అని కానీ అన్నట్టయితే నిజానికి పెద్ద ప్రైసే పే చేయాలి. ప్రైస్ అంటే ఏ విధంగా అంటే ఒక 3 వారాల పాటు మొత్తం జనం అంతా కూడా హౌస్ అరెస్ట్ అయిపోయినట్టు ఉండేటటువంటి పరిస్థితిలో కొంతమంది అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తారు, కానీ అన్నీ అలాంటివి సాగదు కదా. మరి ఉత్పత్తులన్నీ కూడా ఆగిపోతాయి, రవాణా ఆగిపోతుంది. ఇంకా ఏదో భారత్ బంద్ జరిగినట్టయితే రోజుకి ఎంత నష్టం జరుగుతుందంటే కొన్ని వేల కోట్లలో ఎలా నష్టం జరుగుతుందో అలాగే లక్షల కోట్లలో నష్టం జరగడానికి అవకాశం ఉంది. స్టాక్ మార్కెట్లన్నీ కూడా కొలాప్స్ అయిపోయి ఇలాంటివన్నీ కూడాను. కానీ ఇంత ప్రైస్ పే చేయడం ద్వారా మనం దానికి అంతకంత లాభం పొందడం అన్నది జరుగుతుంది. ఇప్పుడు ఈ మాత్రం ప్రైస్ కంపల్సరీగా పే చేయాలి. ఇప్పుడు ఏదైనా సరే ఓ వ్యాపారం మొదలుపెట్టేటప్పుడు ఇనీషియల్గా చాలా ఎస్టాబ్లిష్మెంట్ ఖర్చు ఎలా అవుతుందో, ఆ ఖర్చు పెట్టినందుకు కానీ దానికి అంతకంత ఫలితం ఎలా వస్తుందో అదేవిధంగా ఇప్పుడు కానీ ఈ లాక్డౌన్ లాంటి చాలా ఒక మంచి సీరియస్ నిర్ణయం తీసుకోకుండా ఉన్నట్టయితే ఎందుకు తీసుకోలేదురా బాబు, అనవసరంగా ఇప్పుడు స్టేజ్ 3లోకి వెళ్ళిపోయి ఇప్పుడు ఏం చేయలేనటువంటి పరిస్థితి అని ప్రజలు అనేటటువంటి పరిస్థితే వస్తుంది. అందరూ కూడా గిల్ట్ ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం వస్తుంది. అందుకని ఆర్థిక పరిస్థితి అన్నది ఇప్పుడు మనకి కొంచెం ఇబ్బంది కలిగించినప్పటికీ కూడా లాంగ్ రన్లో ఇది బాగానే ఉంటుంది. ఇలాంటి ఆర్థిక పరిస్థితికి విపత్కరమైనటువంటివి ఇతర దేశాల్లో కూడా మనం చాలా చూసాం. ఉదాహరణకి జపాన్లో సునామీ వచ్చింది. ఎంత గట్టిగా వచ్చిందంటే అణు రియాక్టర్లు కూడా దెబ్బతినేసేసి చివరికి ఆ అణుధార్మిక శక్తి ఎంతమందిని ఇబ్బంది పెట్టిందో తెలియదు, ఎన్ని ఫ్యాక్టరీస్ కొలాప్స్ అయిపోయినాయో తెలియదు, ఎంతమంది జీవితాలు అయిపోయినాయో. కిక్కురు మనలేదు, ఎవరి దగ్గర కూడా చేయి సాయం చేయలేదు, అడగలేదు. మళ్ళీ కొద్ది రోజుల్లోనే, కొద్ది నెలలు, కొద్ది సంవత్సరాల్లోనే మళ్ళీ కోలుకుంది. అలాగా ఒక మానసిక దృఢ సంకల్పం ఉన్నట్టయితే, మంచి లీడర్స్ ఉన్నప్పుడు ఈ దీని నుంచి వచ్చేటటువంటిది ఇంతకింత తిరిగి మళ్ళీ మనం లాభం పొందడానికి అవకాశం ఉంటుంది. ఇది మ్యాక్రో ఎకనామిక్స్ విషయం. ఇక మైక్రో ఎకనామిక్స్ గురించి చూసుకున్నట్టయితే మన వ్యవస్థ అంతా కూడా ఇంచుమించు మధ్యతరగతి కుటుంబాల వ్యవస్థ. అంటే ఉన్నవాళ్ళు ఉండేటటువంటి వాళ్ళు, బాగా ఉన్నవాళ్ళు, సాగిన వాళ్ళు తక్కువ పర్సంటేజ్ ఉంటారు. బాగా సాగిన వాళ్ళు నెలల తరబడి కాదు, అవసరమైతే ఏళ్ల తరబడి స్టోర్ హౌస్లో వాళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు అన్నీ ఉంటాయి. వాళ్ళు ఒక ఫోన్ కొట్టినట్టయితే వాళ్ళ ఇంటికే ఏం రావాలో అన్నీ వస్తుంటుంటాయి. మధ్యతరగతి కుటుంబీకులు జాగ్రత్తగా ప్లాన్డ్గా కావాల్సినవన్నీ చూసుకుంటుండాలి. అంతకంటే కూడా చాలా ఇంపార్టెంట్ ఏమిటంటే బిలో పావర్టీ లైన్ ఉన్నవాళ్ళు.
బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళలో కొంతమంది ఉన్నారంటే ఏ రోజుకు ఆ రోజు రెక్కాడితే కానీ డొక్కాడదు అనేటటువంటి పరిస్థితుల్లో చాలామంది ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఉండేటటువంటి వాళ్ళకి జీవనోపాధి ఉండదు. జీవనోపాధి లేకపోయినట్టయితే ఏ రోజు ఆ రోజే ఏదో రోజుకొక 100-200 సంపాదించుకోవడం, ఆ 100-200లోనూ ఏదో పొద్దునేమో ఏదో ఇడ్లీని టీని, మధ్యాహ్నం ఏమో ఏదో రెండు రొట్టె ముక్కలు, సాయంత్రం ఏమో ఏదైనా ఒక చపాతీయో లేకపోతే కొద్దిగా అన్నమో ఏదోటి వాళ్ళకు తగ్గ స్థాయిలో తింటూ ఉండేటటువంటి వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి చేతిలో డబ్బులు లేని పరిస్థితి ఒకటి. డబ్బులు ఉన్నప్పటికీ కూడా ఆ డబ్బులు ఉన్నప్పటికీ కూడా ఆ కొద్ది డబ్బులతోటి వాళ్ళకి కావాల్సినటువంటి నిత్యం వెళ్ళేటటువంటి ఓ పర్టికులర్ ఒక షాపు ఏది తమకు చౌకగా ఇచ్చేదో అరువు ఇచ్చేదో ఇలాంటి వ్యవస్థ దగ్గరికి వెళ్ళడానికి అలాంటివి మూసి ఉంటాయి. అక్కడ వెళ్ళడానికి అక్కడ నిలబడడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి మనం చూస్తుంటుంటాం. అందుకని ఏదో నెలవారీగా 1000 రూపాయలు ఇచ్చేసాం అని ఏదో కళ్ళనీళ్ళు తుడిచినట్టు కాకుండా నిజంగా ఏదైనా సరే ఒక ప్రాబ్లం అర్థం చేసుకోవాలంటే ఎంపతి అంటే ఏమిటంటే ఎదటివాడి పొజిషన్లో మనమే ఉంటే అని ఆలోచించాలి. గొప్ప నేత నేనే కానీ అట్టర్ లోయర్ క్లాసులో ఉండేటటువంటి ఒక కార్మికుడి స్థానంలో నేనే ఉంటే అని ఆలోచించినట్టయితే అవును నేనే ఉంటే ఎంత బాధపడుతున్నాను అనేటటువంటిది. ఇది ప్రతి నేతలోనూ ప్రతి సాటి ప్రతి మానవుడు కూడా ఆ పక్కింటాడు ఇలా బాధపడుతున్నాడు, నేనే వాడి పొజిషన్లో ఉంటే, నేనే వాడి పొజిషన్లో ఉంటే, నేనే పోలీస్ ఆయన పొజిషన్లో ఉంటే బహుశా నాకు ఇంకా కోపం వచ్చేసినేమో, బహుశా నేను ఎలాంటి పని చేసినందుకు గాను నేను ఇంకా పెద్ద చర్య తీసుకుందినేమో. అలాగే పోలీస్ ఆయన కూడా నేనే ఈ పరిస్థితిలో ఉంటే బహుశా ఇందుకే బయటకు వద్దునేమో, పాపం అతని పరిస్థితి కూడా ఆలోచించాలి కదా అని కొంచెం మానవతా ధర్మం ఇలాంటివన్నీ కూడా మనం ఎదటివాడి పొజిషన్లో ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు మనం ఇలాంటి పరిస్థితిలో ప్రభుత్వం నుంచి మనం ఆశించాల్సింది ఏంటంటే నిత్యావసర వస్తువులకి మనం ఇంత టైం ఇచ్చేసాం, ఆ టైంలో మీరు కొనుక్కోండి అనేటటువంటిది ఎంతవరకు జరుగుద్దో తెలీదు. ఒక్కోసారి ఏం జరుగుద్దంటే కుమ్ములాటలు. ఇప్పుడు రైతు బజార్ లాంటివి ఉన్నాయనుకోండి, అక్కడ మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేయండి, ఒకరికి ఒకరికి మధ్యలో కనీసం 1 మీటర్ అన్న, అంటే ముందే అక్కడ గీతలు గీసేసేసి ఇగో ఈ గీతల్లో నిలబడాలి, ఒక గీత నుంచి ఇంకొక గీతకి అలాగా ఏదో ప్రమోషన్ లాగా అలా నడుచుకుంటూ వెళ్ళాలి. విజయవాడలో పద్ధతి చేస్తున్నారు అన్నట్టుగా ఒక ఫేస్బుక్లో ఏదో ఫోటో వచ్చింది, చూడటానికి బాగుంది. అలాంటి పరిస్థితి అన్ని చోట్ల కూడా చేసినట్టయితే ఏ సోషల్ డిస్టెన్సింగ్ అయితే మనం కోరుకున్నామో అది ఈ టైంలో కుమ్ములాటలు, ఈ కుమ్ములాటలతోటి మళ్ళీ ఎక్కడ కట్టేస్తారు, 9ంటికి కట్టేస్తారు, 12ంటికి కట్టేస్తారు అనేటటువంటి బాధ లేకుండా ఉండడం కోసం అదొకటి వెసులుబాటు చేయాలి. ఇంకోటి ఏంటంటే ఎక్కడికక్కడ డీసెంట్రలైజేషను, అంటే ఒక వార్డు ఒకటి చూసుకోవడం, ఆ వార్డుకి మనం ఏ విధంగా చేయాలి అనేటటువంటిది సరఫరా వచ్చేసేలాగా ఇలా చేయడం. అంటే ఉదాహరణకి మనకి వాలంటీర్స్ వ్యవస్థ ఉంది. వాలంటీర్స్ అనేటటువంటి వాళ్ళకి ఒక 50 కుటుంబాలకి ఒక వాలంటీర్ అని ప్రభుత్వం జీతాలు ఇస్తుంది. గౌరవప్రదంగా మంచి చదువుకున్న వాళ్ళు, బీటెక్ చదువుకున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కూడా మరి ఆ వాలంటీర్లుగా ఉన్నారు. ఈ వాలంటీర్లకి సరైనటువంటి అధికారం ఇచ్చి, అంటే వాళ్ళు తిరగడానికి వీలుగా వాళ్ళకి ఆ సౌకర్యం ఏర్పాటు చేసి, వాళ్ళు ఏంటంటే ఆ 50 కుటుంబాల యొక్క ఫోన్ నెంబర్లు వీళ్ళ దగ్గర ఉంటాయి. ఇప్పుడు ఎంత భేదవాడైనా ఫోన్ లేనివాడు ఉండడు. ఒకవేళ ఫోన్ లేనివాడు ఉన్నా కానీ ఆ పక్కింటాడు కన్నా ఫోన్ ఉంటుంది. వరుస పెట్టి ఆ 50 మందిని కాంటాక్ట్ చేసి, ఏంటి మీరు ఎలా ఉన్నారు, మీ పరిస్థితి ఏంటి, మీకు అంటే అన్నీ బాగానే ఉన్నాయండి బాబాయ్, ఇగో ఇంట్లో ఫలానాగో ఇది అయిపోయింది, దానికోసం వెళ్ళాలంటే 2 కిలోమీటర్లు వెళ్ళాలి, ఇగో చాలా ఇబ్బందిగా ఉంది, ఏం చేయాలో, నీకు ఏం పర్వాలేదు, రేపు పొద్దున్న నీకు అరేంజ్ చేస్తాను కదా. అలాగే ఇది ఇంకోటి ఏదన్నా సరే, ఇక్కడ ఈ మందులేమో ఇక్కడ దొరకట్లేదు, ఫలానా ఇంకో ఊర్లో కాకినాడలోనే దొరుకుతాయి, ఇలాగ చాలా ఇబ్బంది పడుతున్నాం, ఏం పర్వాలేదు, మా కౌంటర్ పార్ట్లు అక్కడ కాకినాడలో ఉండే వాళ్ళ చేత ఏదైనా పోలీస్ జీప్ ఏదైనా వస్తుంటుంటే వాళ్ళ చేత పంపించేయమని చెప్తాం అని ఈ విధంగా వాళ్ళ యొక్క అవసరాలు తీర్చేలాగా ఓ పక్క నుంచి వాళ్ళ అవసరాలు తీరుస్తూ ఉండాలి, రెండో పక్క నుంచి వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తూ ఉండాలి. ఒరే మనం చేస్తున్నది ఏదో ఇదేదో నిర్బంధం అనుకోకూడదు, ఇది మనల్ని మనం ఉపకారం చేసుకుంటున్నట్టు అనుకోవాలి. మనం ఎంత స్ట్రిక్ట్గా ఉన్నామంటే మనం మన దేశాన్ని చూపించాలన్నమాట, ఒక ఉదాహరణ కింద చూపించాలి. అమెరికా వాళ్ళు ఇటలీ వాళ్ళు చేయలేనటువంటి పని ఇండియా వాళ్ళు చేసి చూపించారు, ఏ విధంగా కట్టడి చేశారు. అలాంటిది నిజానికి ఇండియా అనేటటువంటి థిక్లీ పాపులేటెడ్ వెరీ డెన్స్ ఏరియాలో ఒకసారి వచ్చిందంటే మొత్తం మొత్తం నాశనం అయిపోయేటటువంటి పరిస్థితిని వాళ్ళు ఎలా ఆఫ్ చేశారు. మోడీ గారు ఒక్క మాట చెప్పారంటే చాలు జనాలందరూ జవదాటలేదు అనేటటువంటి ఆ విధమైనటువంటి మెసేజ్, వాళ్ళు ఒక పేట్రియాటిక్ దేశభక్తి అనేటటువంటిది వాళ్ళు ఎంత ఉపకారం చేస్తున్నారో, అది ఏ విధంగా వాళ్ళు లాభం పొందుతారు, ఇది ఎడ్యుకేషను. ఈ విధమైనటువంటివి వీళ్ళు వాలంటీర్లు అది చేసినట్టయితే అది చక్కగా ఉంటుంది. అలాగే పోలీసు వారు కానీ ఇంకేదైనా సరే వీళ్ళు ఈ నిత్యావసర వస్తువుల విషయంలో చేయకపోయినట్టయితే ప్రజల ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది. ఇదివరకు కూడా సైకలాజికల్గా ఉండేటటువంటి విషయాల గురించి ఈ క్వారంటైన్లో ఉండేటటువంటి వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది, ఈ బయట విచ్చలవిడిగా తిరిగేటటువంటి వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది అనేటటువంటి వాటి మీద పరిశోధనలు జరిగినాయి. ఈ ఎవరినైనా సరే బలవంతంగా ఇలా ఆఫ్ చేసేస్తే, ఏదో ఫారిన్ నుంచి వచ్చిన ఆయన పాపం ఇంట్లో కూర్చున్నా కానీ ఫారిన్ నుంచి వచ్చాడని తెలిసి ఐసోలేషన్లో పెట్టేశారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ఐసోలేషన్లో పెట్టేశారు. బయటేమో రకరకాల పుకార్లు, ఇతనంటే ఇంతమందిని కలిసేసాడట, ఇలా చేశాడట, అలా చేశాడట అని లేనిపోని అపవాదులు, ఇలాంటివన్నీ ఫేస్ చేస్తున్న వాళ్ళు ఓ పక్క నుంచి అసలు ఇది కళా నిజమా ఏంటి, ఏం జరుగుతుంది, స్టన్ అయిపోయిన పరిస్థితి. ఆ తర్వాత ఏమోలే, ఇదేం కాదులే, ఏమవదులే, రేపు ఎత్తేస్తారులే, ఇలాంటి ఒక విధమైనటువంటి ఉష్ట్రపక్షి లాంటి తీరు. ఇంకా కొంచెం ముందరే కొలిది విపరీతమైన టెన్షను, ఇంకా కొంతమందిలో అయితే డిప్రెషను. ఆ డిప్రెషన్లో సూసైడ్లు అటెంప్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారని లిటరేచర్ చెప్తుంటుంటుంది. అలాగే ఇరిటబిలిటీ, అసహనం, ఏంటిది ఇలాంటి పరిస్థితి ఏంటని చెప్పేసి ఇంకా ఉడుకుమొత్తనం, కోపం వచ్చేస్తుంటుంది. ఆ కోపంతో ఏదోటి కొంచెం తెలిసి తెలియకుండా ఏదో ఒక చేయడం, ఇలాంటి సైకలాజికల్ స్టేట్స్లోకి వెళ్తుంటారు. కాబట్టి వాళ్ళని మానసికంగా ప్రిపేర్ చేయడం కోసం ఈ వాలంటీర్లు చాలా ముఖ్యమైనటువంటి రోలు, ఈ సపోర్ట్ ఇవ్వడం అనేటువంటి చాలా ముఖ్యం అవుతుంటుంది. ఇది కాకుండా బయట సమాజంలో కూడా చాలా వికృతమైనటువంటి మనస్తత్వాలు ఉండేటటువంటి వాళ్ళు ఉంటారు. వ్యక్తులందరూ కూడా మంచి వ్యక్తిత్వంతో ఉండరు, రకరకాల విశృంఖలైనటువంటి వ్యక్తిత్వాలు వాళ్ళు. ఉదాహరణకి మీకు గుర్తుండే ఉంటుంది, హెచ్ఐవి వచ్చిన కొత్తలో హెచ్ఐవి పాజిటివ్ వాళ్ళు కొంతమంది అప్పుడప్పుడును నేను ఎలాగా చచ్చిపోతాను, నేను చచ్చిపోయే లోపల కనీసం ఓ 10 మందికో 100 మందికో అంటిస్తాను, అంటించి మరీ చచ్చిపోతాను, నాతో పాటు ఓ 10 మంది 100 మంది అని చెప్పి తనకు హెచ్ఐవి ఉందని చెప్పకుండా ఎంతోమంది కమర్షియల్ సెక్స్ వర్కర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళందరికీ కూడా అంటించడం. లేకపోతే సినిమా హాల్లో అయ్యి శాడిస్టిక్ అనమాట, వాడికి నిజంగా హెచ్ఐవి ఉందో లేదో తెలియదు కానీ ఒక చిన్న గుండు సూత్తోటో దేనితోటో పొడిసేసి నువ్వు ఇంకా హెచ్ఐవి పాజిటివ్ అని అరవడం, ఇలాంటి పనులు ఇప్పుడు కూడా కొన్ని జరుగుతున్నాయి. ఇన్ఫెక్షన్ ఉన్నవాడు వాడి నోట్లోంచి ఉమ్ము తీసి ఆ బస్సుకి వేలాడుతుండే ఆ రాడ్డుకి రాయడము, లేదా తలుపుకి రాయడము, ఎవరైతే మనుషులు చేయేస్తారో అక్కడ అన్ని చోట్ల రాయడం, ఇలాంటి పనులు చేయడం. అలాగే ఒక కేర్లెస్నెస్, రెక్లెస్నెస్, ముగ్గురేసి నలుగురేసి బైక్ మీద ఎక్కేసేసి మేము తిరుగుతాం, తిరిగేసి మొత్తం మీద మమ్మల్ని ఎవడో పోలీసులు పట్టుకోలేదు చూడు మేము అంతలా తిరిగాము అని చెప్పేసి అవసరమైతే సెల్ఫీలు తీసుకుని మరీ విర్రవీగుతాం. ఇలాంటి రకరకాల వికృతమైన మనస్తత్వాల వాళ్ళు కూడా ఉంటారు. ఆ మనస్తత్వాలు ఇప్పుడు కరెక్ట్ అయిపోతాయంటే కరెక్ట్ అవ్వవు. ఇప్పుడు నిమిషాల మీదే మంత్రం. ఇలాంటి వాళ్ళకే మంచి మాటలతో కాకుండా దెబ్బ అవసరం అవుతుంటుంది. అందుకే పోలీసులు ఏంటి ఇలా చితగొట్టేస్తున్నారు అని అనిపిస్తుంటుంటే ఇక్కడ ఒకటి అంటుంటారు, ఒక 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 కథ కూడా చెప్తారు. ఒక చోట, అంటే అది కలకత్తాలోనట, మహారాష్ట్ర వాళ్ళ నుండి చోట, అక్కడ ఎవరో ఈ మహారాష్ట్ర వాళ్ళ మీద ఇష్టం లేకుండా రాళ్ళు విసరడం మొదలెట్టారట. ఎవరు రాళ్ళు విసురుతున్నారో తెలియదు. అప్పుడు వీళ్ళు ఏం చేశారటంటే ఆ దారిపోతున్న ఓ బెంగాలీ వాడిని చితకొట్టేయడం మొదలెట్టారట. ఎందుకు కొట్టేస్తున్నావు నువ్వు అతను అంటే, ఏమో మాకు తెలియదు, కొట్టే బుద్ధేస్తుంది అంటే మా మీద ఎవరో రాళ్ళు విసురుతున్నారు, మరి రాళ్ళు విసురుతుంది ఇతను నీకు తెలుసా, మాకు తెలియదు కానీ మాకు కొట్టేస్తున్నావు అంతే అనేటప్పటికీ ఆ రాళ్ళు ఆగని. అంటే రాళ్ళు విసిరినోడిని కాకుండా దారిపోయిన కొట్టేయడం. అలాగా ఇప్పుడు దారిపోయేవాడు పాపం అమాయకుడినే కొడుతుంటే మన జాలేస్తాయి. అలా ఒకళ్ళిద్దరి మీద కొంచెం ఇలాంటి చూసేటప్పటికి బాబు మిలిటరీ వాళ్ళు వచ్చినట్టయితే ఇంకా దారుణంగా ఉంటుందట అనేటువంటి కాస్త, అంటే ఒక పక్క నుంచి భక్తి ఉండాలి, రెండో పక్క నుంచి భయం కూడా ఉండాలండి. ఈ రెండు ఉంటే ఇది మనకి సజావుగా సాగడానికి అవకాశం ఉంటుంటుంది.